హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? మేమైతే చాలా బాగున్నాము. మీరందరూ కూడా బాగుండాలండి, హ్యాపీగా ఉండాలి. ఈరోజు అయితే మీ అందరితో పాటు మరొక వ్లాగ్ అయితే షేర్ చేసుకోబోతున్నాను. ఈ వీడియో వచ్చేసి నేను నిన్న మార్నింగ్ టైంలో షూట్ చేశానండి. మార్నింగ్ 7 to 10 వరకు నేను ఏమేమి పనులు చేశాననేది మీతో షేర్ చేసుకోబోతున్నాను. వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్, స్కిప్ చేయకుండా. అలాగే చిన్న లైక్ ఇవ్వండి ఆ వీడియో చూసిన వాళ్ళు. ఓకే, నా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఇక్కడ చూసారా, నేను ఏం చేస్తున్నాను అంటే రైస్ కడుగుతున్నానండి. ఒక 2 టైమ్స్ అయితే కడిగి ఇంకా మూడోసారి అయితే ఇంకా కొన్ని వాటర్ పోసి నానబెట్టేసుకుంటాను. ఒక 1 అవర్ 40 మినిట్స్ ఇంకా నాకున్న టైంని బట్టి అట్లా నానబెడతాను రైస్ని అయితే. ఇంకా ఫస్ట్ లేవగానే నేనైతే స్నానం చేసుకున్నానండి. మంచిగా ఫ్రెష్గా అనిపిస్తూ ఉంటుంది. వీళ్ళు ఎవ్వరు లేవలేదు, నాను ఇంకా ఈయన ఎవ్వరు లేగలేదు. లేవముందుకే నేనైతే ఫస్ట్ లెగిసి నా పనులు నేను చేసుకుంటాను. తర్వాత ఇక్కడ ఏం చేస్తున్నాను, ఇల్లు మొత్తం శుభ్రం చేస్తున్నానండి. వీళ్ళేమో ముందు రూమ్లో పడుకున్నారు. మాకు ముందు రూమ్లో కూలర్ సెట్ చేసుకున్నాం, ఫిట్ చేసుకున్నాము. ఇంకా అందులోనే పడుకుంటాం మేమైతే. బయట కూలర్ పెట్టుకున్నామండి, మంచిగా ఉంది ఏసీ లాగా. మేమైతే సమ్మర్లో కూడా మంచిగా దుప్పట్లు కప్పుకొని పడుకుంటాం. మేమైతే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు అండి అంత మంచి గాలికి నిద్రపోతామని చెప్పేసి. ఎప్పుడైనా సరే సమ్మర్ వచ్చిందంటే బయట పడుకునే వాళ్ళం నెట్ కట్టుకొని. ఇంకా అదైతే మాకు అదేం లేదు, ఇప్పుడు హ్యాపీగా ఇంట్లోనే పడుకుంటున్నాం భయం లేకుండా. ఇంకా అందులో ఒకటి ఇక కూలర్ గాలి మంచిగా అనిపిస్తుంది. ఎందుకంటే మేము పెంట్ హౌస్లో ఉంటాం కదా, పైన విపరీతమైన వేడి అండి, అస్సలు ఉండలేము అంత వేడి. కానీ ఆ కూలర్ మాత్రం మమ్మల్ని బతికించేసిందని చెప్పాలి. ఓకే, ఇంకా ఇక్కడ చూసారా, నేనైతే బెడ్ మొత్తం దులిపేశాను. ఆ తర్వాత ఇల్లు మొత్తం క్లీన్ చేస్తున్నానండి. ఇల్లు క్లీనింగ్ అయిపోయిన తర్వాత ఇంకా ఏం చేశాను అనేది మీతో షేర్ చేసుకుంటాను. ఇక్కడ చూసారా, ఇక రైస్ కూడా పెట్టేశాను. 1 అవర్ 1.5 అవర్ తర్వాత రైస్ అయితే ఉడికిపోయిందండి. ఇంకా 2 మినిట్స్ సిమ్ ఫ్లేమ్లో పెట్టుకుంటే కంప్లీట్గా ఉడికిపోతుంది. ఇక్కడైతే నేను నైట్ చట్నీ చేసాను, అదే ఉంది అండి. ఇది తినేస్తాము ఇప్పుడు ప్రస్తుతానికైతే. మార్నింగ్ తినేసి ఇంకా నైట్ ఏదన్నా ఒకటి చేద్దాంలే అనుకో అని చెప్పేసి కూర అయితే చేయలేదు, పప్పు ఉంది కొంచెం, పచ్చిమిర్చి టమాటో చట్నీ ఎంత బాగుంది అండి. మధ్యాహ్నం పచ్చిమిర్చి టమాటో చట్నీ చేస్తే చాలా అంటే చాలా టేస్టీగా వస్తుంది. చాలా బాగుంటుంది, పల్లీలు లేకుండా మళ్ళీ అంత బాగుంటుంది చట్నీ అయితే. నాకైతే 2 డేస్ వరకు ఖరాబ్ అవ్వట్లేదు, చాలా చాలా నచ్చుతుంది అండి. ఓకే, ఇక్కడైతే నేను ఏం చేస్తున్నాను, ఇంకా రైస్ అయిపోయింది కదా, కూల్ వాటర్ అయితే బాటిల్స్లోకి పోసేస్తున్నాను. కొన్నే ఉన్నాయండి, మళ్ళీ వేరే చిన్న బిందెలో కాగబెట్టాను వాటర్, అవి మొత్తం కంప్లీట్గా చల్లారిపోయింది. ఆ వాటర్ అయితే ఇందులో పోసేసి సర్వలో పోసేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను అండి. మాకు అనేది ఇంకా ఎప్పుడూ ఉండాలి కూల్ వాటర్, సమ్మర్ కదా అండి. ఇక నాన్న అయితే చల్లగా ఉంటేనే తాగుతాడు, ఆయన కూల్గా ఉంటేనే తాగుతాడు, లేదంటే నో చెప్తాడండి. నో కూల్ వాటర్ కావాలి అని అడుగుతాడు మా బాబు అయితే. ఓకే, ఇంకా బాటిల్స్లో ఈ గిన్నెలో పోసేసి ఇంకా కొంచెం వాటర్ అయితే దీన్ని నింపేసి మొత్తం కాగబెట్టేసి మళ్ళీ చాలా చాలా నైట్కి కూడా కావాలి కదండి. అప్పటికప్పుడు వేడి చేసి పెడితే అవి చల్లారడానికి చాలా టైం పడుతుంది. అందుకని చెప్పేసి నేనైతే వాటర్ ముందే కాగబెట్టి చల్లార్చి పక్కన పెడతాను. అవసరం ఉన్నప్పుడు అట్లా గిన్నెలో పోసేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేస్తే 10 నిమిషాలు పావు గంటలో మనకు కూల్ అవుతుంది కదా వాటర్. అసలు యాక్చువల్గా అయితే కూల్ వాటర్ తాగకూడదు అంటారు కానీ ఇక తప్పదు, తాగాలి అండి. మనకి రిలాక్స్గా ఉంటుంది కదా కొంచెం సమ్మర్లో కూల్ వాటర్ తాగితేనే మంచిగా అనిపిస్తుంది, తాగినట్టుగా ఉంటుంది. ఇక అట్లా అలవాటు అయిపోయింది అండి. ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందాం ఇవన్నీ కూడా. ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని రిమైనింగ్ పనులు అయితే చేసేసుకుందాము.
వాటర్ మిలాన్
అయితే తిందామని బయటికి తీసాను, నాకు ఎందుకో భయం అనిపించిందండి. పొద్దు పొద్దున్నే పరిగడుపున ఏం తినక ముందుకు ఇంత కూల్గా ఉండే ఒక ఫ్రూట్ తింటే ఏం జరుగుతుందో ఏమో లోపల, మనం ఎందుకు అంత పొద్దుగాల తినాలి, ఇంకా రైస్ అయింది కదా అది తింటే అయిపోతుంది అని చెప్పేసి నేనైతే మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టేశాను వాటర్ మిలాను. ఇంకా కొంచెం ఎండ కొట్టేటప్పుడు లేదంటే ఈవినింగ్ టైంలోనో తింటే బాగుంటుంది కానీ మధ్యాహ్నం తిన్నా బాగుంటుంది కానీ మరీ ఏం తిన ముందుకు పొద్దు పొద్దున్నే తింటే ఏం బాగుంటుందండి, నాకు భయమైంది. అందుకని చెప్పేసి అదైతే మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టేశాను. అసలు వాటర్ మిలాన్ ఫ్రిడ్జ్లోనే పెట్టకూడదంట కానీ ఇంకా తప్పట్లేదు అండి, ఏం కాదులే ఇది ఒక్కసారి ఇది ఒక్కసారి అనుకుంటే తెచ్చిన ప్రతిసారి ఫ్రిడ్జ్లోనే పెట్టేస్తున్నాను. ఇక్కడ చూసారా, నేనైతే స్పూన్ వాడకుండా చేయితోనే ఇంకా వేసేసుకుంటున్నాను.
వేడన్నం.
పచ్చడి నాకు స్పైస్గా ఉంటేనే చాలా నచ్చుతుందండి. నేను అట్లనే తింటాను, నాకు అట్లనే ఇష్టం, నేను అట్లనే చేసుకుంటాను. నాకైతే చాలా చాలా ఇంట్రెస్ట్ అండి అట్లా పచ్చళ్ళతోటి భోజనం చేయడం అనేది. కూరలు ఫ్రైలు ఇట్లా ఏమి అంతగా నచ్చదు, ఏది ఉంటే అది తినేస్తాను నేను. ఇది ఉంటేనే తింటాను, అదైతేనే తింటాను, ఇట్లా ఏమి ఉండదండి. నాకు పులుసు కూరలు అంటే ఇష్టం, చట్నీలు అంటే ఎక్కువ ఇష్టం. నాకు నచ్చినట్టుగా నేను చేసుకుంటాను కానీ నేను ఎట్లా ఉన్నా తింటానండి. ఎందుకంటే నేను చేసుకుంటాను కాబట్టి మంచిగా చేసుకుంటా, నాకు నచ్చినట్టుగా చేసుకుంటా. కానీ ఇంట్లో వాళ్ళకు నచ్చదు అండి. వాళ్ళకు ఫ్రైలు ఎక్కువ నూనె ఉండాలా, ఇంత ఇంత నూనె చూడగానే ఓకే కూర బాగుంది, నూనె తేలిందిగా పైన బాగుంది అనేటట్టుగా ఉండాలి. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.